पूरे जो जितने यहाँ पे विशाखापट्टनम शहर में जितने भी मस्जिदें हैं, उस मस्जिदों में इमाम का, मौजम का 11 महीने से 5,000, 10,000 दरमा नहीं आ रहा है। वो दरमा के लिए हमें कल विशाखापट्टनम कलेक्टर ऑफिस के अंदर कलेक्टर को मेमोरेंडम देने के लिए जा रहे हैं। आपको दरख्वास्त करते हैं हर मस्जिद कमेटी वाले को, हर इमाम को, हर मौजिम को कि हमारे साथ आप आइए और वहाँ पे कलेक्टर को मेमोरेंडम देके जल्दी से जल्दी इमाम और मौजम के जो पैसा है हमारे इमाम के अकाउंट में या मस्जिद के अकाउंट में गिरे जैसा करेंगे करके आपको फरियाद करते हैं और रिक्वेस्ट करते हैं। अस्सलाम वालेकुम।
రైట్.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. విశాఖపట్నంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లిం సోదరులకు ప్రతి మసీదుకి కూడా మనం పవిత్రంగా భావించి ప్రతిరోజు 5 పూటలు నమాజ్ చేసి చదివించే మా ఇమాములు కానివ్వండి, మౌజన్లు కానివ్వండి, గత 11 నెలల నుంచి కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనాన్ని ఈ రోజు వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వకపోవడం దురదృష్టకరం కూడా అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అలాగే ఇమాములకి, మౌజన్లకి మన వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రతి నెల కూడా వాళ్ళ యొక్క అకౌంట్లో పంపించడం జరిగేది. దానికి గాను రేపు మన వైఎస్ఆర్సిపి ప్రభుత్వం నుంచి విశాఖ అధ్యక్షులు బర్కత్ అలీ గారు ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ యొక్క గౌరవ వేతనాల చెల్లింపుకై నిర్లక్ష్యం నిలదీస్తూ మేమందరం కూడా శాంతియుతంగా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ప్రతి ఒక్క ముస్లిం సోదరులు, అలాగే ఇమాంలు, ముఖ్యంగా మౌజన్లు, అలాగే ముఖ్యంగా మస్జిద్ కమిటీ పెద్దలందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. మనం మన యొక్క హక్కుల్ని మనం పోరాడేందుకు మీతో మేముంటాం, మాతో మీరు కూడా కలవాలని చెప్పేసి రేపు జరగబోయే ఈ యొక్క శాంతియుత ర్యాలీతో వెళ్ళి మనం మెమోరాండం ఇవ్వడానికి మస్జిద్ పెద్దలందరూ కూడా సహకరిస్తూ మీరందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. రేపు 9:30 ప్రాంతంలో కలెక్టర్ ఆఫీస్ వద్దకు మీ అందరూ చేరుకొని మనం అందరం కూడా ఏకతాటి మీద వెళ్ళి శాంతియుతంగా మనం అందరం కూడా ఈ యొక్క మెమోరాండం సమర్పించాలని కోరుకుంటా ఉన్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు.